ఈ యొక్క సీనియర్స్ విభాగంలో
కనుక వారి
నర్సయ్య గారు, మేము మైక్ చెప్పేటప్పుడు కొద్దిగా గమనించుకోవాలండి.
ఓకే ఓకే.
వీళ్ళకు స్కోర్ అర్థం కాదు. ఒక గంట అవి పేర్లు రాసుకో, అరగ కాడి కట్టేటప్పుడు చదువుకోవచ్చా? ఏందనేది సైడు ఏమండి కమిటీ పెద్దలు, ఇదేమైనా లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు ఈ యొక్క విభాగంలో 6వ జతగా. అన్నా ఏందది లోపల ఎంపీటీసీ గారు రమణయ్య గారు, మీరు గట్టిగా చెప్తేనే లోపలికి రాకుండా ఉంటారండి కమిటీ పెద్దలు. పోలీస్ శాఖ వారు ఒకసారి రావాలండి, దయవంచి కమిటీకి సహకరించాలండి. పోలీస్ శాఖ వారు సార్ ఒకసారి రావాలి సార్, మీరు వస్తేనే పని అవుతుంది. ఆహా! కేక! మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 7 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం. అన్నా మీరు మొత్తాన్ని బయటికి పంపించాలన్నా. ఎంపీటీసీ రమణయ్య గారు పంపించండి, చెప్పాలి మీరు. ఆహా!
ఓనా వీళ్ళని కట్టా నా బండ, వీళ్ళు మనుషులే కాదా వీళ్ళు?
ఏం చెప్తామంటే పదే పదే నోరు పెద్ద చెప్తున్నాము.
మనుషులు పుట్టిన పక్కకు రావాలి. ఒక్కసారి తెలివి ఉండాలి చెప్తే. లైన్ అవతల ఉన్నప్పుడు లైన్ అవతలే ఉండాలి.
వెళ్ళిపోవాలంటే బయటికి వెళ్ళిపోవాలా?
తెలివి లేదా ఒకసారన్నా?
పోవాలి బయటికి.
మీరు కూడా గాడి మాట తెచ్చుకోమని మిమ్మల్ని కడతాం.
అలా
తెలివి లేదు చెప్తున్నా కానీ
ఎంపీటీసీ గారు పంపించండి, పంపించండి సైడ్కు.
తెలివి ఉండాలి. ఇప్పుడు
సైడ్కి సైడ్కి పోవాలి. అలా వాళ్ళకి బాధలు కూడా కనిపించదు, అన్ని ఇబ్బందులే.
మీరు మనుషులకు కొట్లా మీరు ఇప్పుడు అన్నం మీరు కడుపు కడతారు, లైన్ అవతల ఉంటా ఉంటారు. కొద్దిగా తెలివి ఉండాలి. ఇన్నిసార్లు చెప్తున్నా మనుషులు పుడితే ఈ మాట అరుస్తున్నా లోపల మీద ఏమో మరి బయట నుంచేమంది ఎదులప్పుడు రుక్కుతున్నారు.
లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి.
ఆహా! అనే దూరంగా పోండి. వాళ్ళు ఇబ్బంది అవుతుంది, దూరంగా పోండి.
ఆ వెనకాల ఎందుకని
దూరంగా పోండి.
దూరంగా ఉండండి.
వాళ్ళు తోలుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఆ యాడ నిలబడాలి?
అలా దూరంగా పోండి అన్న. ఇబ్బంది ఉంటుంది తోలుకోవడానికి, దూరంగా వెళ్ళిపోవాలి.
ఒకరు ఇంకా వాళ్ళు అడ్డం ఉండరని వీళ్ళు అడ్డం.
ఆహా! కేక, హా, హా. ఏరా కేక!
వాళ్ళు చూడు వెనకాల.
అలా రావద్దు, మీరు ఆగాలి.
ఏదైనా బెల్లం తింటే వెనకాల వచ్చి.
ఆగాలి.
ఎవరు లైన్లో నిలబడితేనే నిలబడిన నిలబడి కాడా.
అలా.